సార్, నేను ప్రోడక్ట్ గురించి మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
మీకు నచ్చిందంటే తీసుకోండి సార్.
ఆ!
నేను మీకు చెప్తాను. ఇదే నేను చెప్పిన మాయిశ్చరైజర్ సార్.
ఆ!
ఇదే సార్ మా కంపెనీలో ఫాస్ట్ మూవింగ్ ప్రోడక్ట్.
ఓహ్!
ఈ ప్రోడక్ట్ ఒక స్పెషల్ ఏంటంటే దీనిలో సల్ఫేట్ ఫ్రీ, పారాబెన్ ఫ్రీ.
ఆ!
మరి ఇంకా చెప్పాలంటే జెంట్స్, లేడీస్ ఏ ఒక డిఫరెన్స్ చూడకుండా ఇద్దరు ఈ ప్రోడక్ట్‌ని యూజ్ చేసుకోవచ్చు.
ఓహ్!
తర్వాత ఈ ప్రోడక్ట్ ఒక మార్కెట్ ప్రైసెస్ రూపీస్ 900.
ఆ! ఆ!
అది కాకుండా తర్వాత ఇది చాలా డ్రై స్కిన్ వాళ్ళకి రికమెండ్ చేస్తారు.
ఆ!
కానీ నార్మల్ స్కిన్ వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేస్తారు.
ఆ!
అది కాకుండా మా దగ్గర ఇంకొక ప్రోడక్ట్ కూడా ఉంది.
ఆ!
అది ఏందంటే సన్ స్క్రీన్.
ఓహ్!
ఎలాగో ఎండలో తిరుగుతాము కాబట్టి సార్ మీరు బైక్‌లో ట్రావెల్ చేస్తారు కదా!
ఆ!
అప్పుడు మీరు ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్‌ని యూజ్ చేయాలి. ఎందుకంటే దీనిలో ఎస్‌పీఎఫ్ 50 ఉంది.
అ ఆ!
అది సన్ రేడియేషన్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది.
హ్మ్.
ఇది ఖచ్చితంగా దీనిని మీరు తీసుకోవచ్చు.
హ్మ్.
రేట్ చాలా తక్కువ. దీనికి ఒక రేటు 400 రూపీస్. ఈ ప్రోడక్ట్‌ని మీరు ఖచ్చితంగా కొనాలి.
ఆ!
ఎందుకంటే ఇది మీకు చాలా యూజ్‌ఫుల్‌గా ఉంటుంది.
హ్మ్.
ఓకే. ఇంకొక ప్రోడక్ట్ ఉంది. This is a good product.
సరే. Wait, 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 wait. మొత్తం ఎన్ని పీసులున్నాయి?
అది ఇంకా 10, 15 పీసెస్ ఉంటుంది సార్.
ఆ! మొత్తం నేను తీసుకుంటాను.
తీసుకుంటున్నారా?
ఆ!
ఆ!
మొత్తం నేనే తీసుకుంటాను. ఇవన్నీ తీసుకుంటే నాకొచ్చే లాభమేంటి?
అర్థం కాలా.
లేదు. ఇవన్నీ తీసుకుంటాను. మరి నాకొచ్చే లాభం ఏంటి? మరి నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? అదే పోవద్దు, పోవద్దు.
నేను వెళ్తాను సార్.
ఎక్కడికెళ్తున్నావు?
మీరు మీ పని చూడండి.
ఆగు, ఆగు. నేను అన్నీ తీసుకుంటానని చెప్పాను కదా! మరి నా మాట విను.
వద్దు. అక్కర్లేదు.
పోవద్దు ప్లీజ్.
No need.
మీ ఇల్లు ఎక్కడా?
అది ఎందుకు మీకు?
తెలుసుకుందామని. మీ మీ ఫోను నంబర్ ఇస్తావా?
యూస్‌లెస్ ఫెలో.
మాట్లాడాలి.
ముందు చేతి.
వెళ్ళొద్దని చెప్తున్నాను కదా! నా మాట విను.
ఇరిటేటింగ్.
ఇదిగో ప్లీజ్ వెళ్ళొద్దు. నేను తీసుకుంటాను. పోవద్దు. ఆ!
ఎన్నిసార్లు చేసేది తీయట్లేదు.
ఏంటి?
ఆ, నా ఫోన్ తీసేదానికి ఎందుకు ఇంత ఆలస్యం నీకు?
మీకేం కావాలి చెప్పండి.
నువ్వు పనికి పోతా అని చెప్పేసి అక్కడ ఊరు తిరుగుతున్నావు అబ్బాయిలతో, నాకు తెలియదు అనుకుంటున్నావా?
చూడకుండా మాట్లాడొద్దు.
నాకంతా తెలిసే మాట్లాడుతున్నాను. ఆ జుట్లు పెంచుకున్న దగ్గర తిరుగుతున్నావు, ఎప్పుడు చూసినా వాడితో బైక్లోనే వెళ్తున్నావు, నాకు తెలియదు అనుకుంటున్నావా?
ఆ! అదే. హ.
హలో అమ్మాయి, ఇదిగో నీ పెద్దనైనా ఫోన్ చేశాడో, వాళ్ళ కొడుకి పెళ్ళంట.
ఆ! చెప్పమ్మా.
నువ్వు వస్తున్నావు కదా? నీ పెళ్ళికి వాళ్ళ అందరూ వచ్చి ఉన్నారు.
ఆ? ఉఫ్.
వాళ్ళ పెళ్ళికి మనం వెళ్ళాలి.
ఆ!
ఆ రోజు సెలవు పెట్టాలి.
ఇది ఇప్పుడా చెప్పేది?
వాళ్ళు పిలిచినప్పుడే నేను చెప్పాలి.
నాకిది మంత్ ఎండు. టార్గెట్ అచీవ్ చేయాలి.
ఏమైనా సరే నువ్వు వచ్చే కావాలి.
ఆ!
నీకు అర్థమైందా?
ఆ! సరే నేను పిలుస్తాను. కట్ చేయి, కట్ చేయి.
ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఓ పెట్టేశావా? షో. ఇదొక ఫోను.
ఆ! హలో! హలో! ఆ! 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 సరే. సరే. హ్మ్. మేరీ,
ఓ! ఏంటి సార్?
సావింటికి వెళ్ళాలి.
ఆ! ఆ!
బయలుదేరుతున్నాను. ఆ! తరువాత కొడుకు పైనున్నాడు.
ఆ! హ్మ్.
జాగ్రత్తగా చూసుకో. డోర్ తెరిసిపెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు.
నేనెక్కడికి వెళ్ళను సార్.
ఆ! దొంగలు ఉన్న ఏరియా. హ్మ్.
<chuckles> నేనే పెద్ద దొంగ. నా దగ్గరనేనా? హ్మ్. హ్మ్. ఎవరది ఈ టైంలో? ఏంట్రా రమేష్?
అక్కా ఏమైందికా?
ఇప్పుడే ఆయన బయటకెళ్ళాడు. నువ్వు ఫోన్ పెట్టు.
ఆ! అక్కా ఒక్క వారమే కదా! మీరు మర్చిపోతారని గుర్తు చేస్తున్నాను.
ఆ అబ్బాయి ఇప్పుడొస్తాడు. నువ్వు కొద్దిగా నిదానంగా ఉండు.
ఆ!
నేను పిలుస్తాను నిన్ను.
ఆ!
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 ఆ అబ్బాయి వస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది.
ఆ!
నువ్వు పెట్టు, నేను ఫోన్ చేస్తాను.
ఆ! సరేకా.
ఆ! వచ్చేసావా? నీళ్ళు కావాలా? ఆ! ఆ! ఏంటి చిన్నా ఇది? వదులు చిన్నా, చెప్తే విను. వదులు, వదులు చిన్నా. అయ్యో! వదులు, వదులంటాను కదా! చిన్నా, వదులు, వదులు. చెప్పేది చెప్పేది విను చిన్నా, వదులు. ఇక్కడ చూడు, దేవుడు కోప్పడతాడు. ఆ! నీకు నీళ్లు కావాలా? రా, నేను నీళ్ళిస్తాను రా, రా. రా, అక్కడ వెళ్ళి కూర్చుందాం. నీళ్ళిస్తాను రా. ఇలా చేస్తే దేవుడికి ఇష్టముండదు. ఇక్కడ కూర్చో. నేను నీకు టీ తీసుకొస్తా, సరేనా?